విన్నరు ఇదిగోండి, నాకు సార్ దగ్గర ఎలిమినేట్ అయ్యి వచ్చి బస్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ఇక్కడికి రాడ్డా.
మహేష్ అన్న
బయట ఏం జరుగుతుంది ఏంటనేది నాకు తెలియదు. కాకపోతే నేను స్టేజ్ మీద కూడా ఒకటే చెప్పా, నా దృష్టిలో మా గౌతమ్ గాడు ఇంకోటి నిఖిల్ బ్రో, వీళ్ళిద్దరి మధ్యలో ఉంటుందని నా గట్టి నమ్మకం. ఇప్పుడు నేను ఒకసారి పోయి యూట్యూబ్ చూస్తే నాకు తెలిసిద్ది ఎవరిది ఏముందో, వీళ్ళిద్దరిలోనే ఉంటారు అని చెప్పి నాకు అనిపిస్తుంది.
పర్సనల్ ఒపీనియన్
అండ్ గౌతమ్ అయితే బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్ సీరియస్లీ.
అందరికీ అదే ఉంది.
ఎందుకు అంటే గౌతమ్ కూడా నాలాగే సీజన్ సెవెన్లో చాలా కష్టపడ్డాడు, చివరి మెట్టు వరకు వచ్చాడు.
సీజన్ సెవెన్
పదమూడో వారం ఇదే వారం ఎలిమినేట్ అయ్యాడు. వాడు ఎలిమినేట్ అయ్యేటప్పుడు వాడికి ఓట్స్ తక్కువ వచ్చి ఎలిమినేట్ కాలేదు. టికెట్ టు ఫినాలే వేరే వ్యక్తికి రావటం వల్ల దానివల్ల బయటకు వచ్చాడే కానీ వాడి జనాలు ఎలిమినేట్ చేసి రాలేదు బయటికి. ఈసారి అదే సంకల్పం, నేను ఎలాగైతే మా అమ్మని ఇంట్లోకి తీసుకురావాలనే సంకల్పంతో లోపలికి వెళ్ళాను, వాడు కూడా కప్పు కొట్టాలని నిశ్చయించుకొని లోపలికి వచ్చాడు. నాకు తెలిసి అది గట్టిగా జరిగేట్టే ఉంది. నేను లోపల కూడా వాడికి అదే చెప్పాను, ఇంకొక వారం ఉంది, ఈ వారం మనవాడు గట్టిగా ఉంటే తీసుకొని కప్పు ఇక్కడ తీసుకొస్తాడు మీ ముందుకి. నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఆ రోజు కప్పుతో వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం వాడితో కలిసి. ఆయన ఇల్లు పంచిపెట్టి ఓ అమ్మ ఎవరు
అడ్రస్ అడుగుతున్నారు.
మణికొండ
అన్న రండి,
డార్లింగ్ అది దోశ కూడా ఒకటి జరిగింది కదా
అన్న, మీరు మదర్ని అన్న మీరు మదర్ని తీసుకురావాలని ఏడ్చారు కదా వారం మొత్తం,
మెల్లిగా మాట్లాడాలా? ఒక నిమిషం, క్వశ్చన్ కూడా అందరికి కనబడేలా కొంచెం ఒక ఒకరి తర్వాత ఒకళ్ళండి బ్రదర్ ప్లీజ్.
వారం మొత్తం మీరు ఏడ్చారు కదా కొంచెం మదర్ సెంటిమెంట్. సో అది ఏంటంటే కొంతమంది చూసే వాళ్ళకి కావాలని నటిస్తున్నట్టుంది, అంటే ఆడియన్స్ని ఓటింగ్స్ కోసం మీరు అట్రాక్ట్ చేయడానికి చేస్తున్నట్టుంది. దాని గురించి
ఒకటి బ్రో ఓపెన్గా చెప్పా, అమ్మ ఇంట్లో వస్తే నేనే బయటకు వస్తా అన్న, దానికి ఓటింగ్స్ కూడా నచ్చేదే ఉంది. అండ్ ఇంకోటి అదే అదే చెబుతున్నా, బేసిక్గా ఏంటంటే బిగ్ బాస్ అనేది ఒక రియల్ ఎమోషన్, ఏదైనా ఒక జెన్యున్ ఎమోషన్ అంతే.
అంటే వారం మొత్తం మీరు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఏది ఫేక్ చేయాలనుకున్నా తెలిసిపోద్ది. అండ్ that ఏడ్చారంటే అంతమంది పేరెంట్స్ వస్తూ ఉంటే అరే మనం ఏ జీలతో వెళ్ళాం, అమ్మ రావాలనే జీలతోనే వెళ్ళాం, అటువంటిది మా అమ్మ రావట్లేదు మిగిలిన వాళ్ళందరూ వస్తున్నారంటే ఎలా తీసుకోగలని చెప్పు. ఒక క్లోజ్డ్ సర్కిల్లో ఒక పది మంది ఉంటాము, మన అనుకునే వాళ్ళు ఇంట్లోకి రావట్లేదు, అరే మనం వచ్చిందే దీనికే, దీనివల్ల వేస్ట్ అయిపోయిందనే బాధ గుర్తుకొచ్చినప్పుడల్లా ఆటోమేటిక్గా కళ్ళంటే నీళ్ళు వచ్చేస్తాయి. అండ్ ఇంకోటి, పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మగారు ఇలా నడుచుకొని వస్తుంటే గేటులోంచి మనకి కేజీఎఫ్ మ్యూజిక్ పెట్టారు. మీకు తెలియంది ఏముంది, పాటలు పెడితే దద్ద నుంచోనే ఉన్నా కార్తానే ఉన్నాయి. అది ఒక రియల్ అండ్ జెన్యూన్ ఎమోషన్స్ అండి, దాన్ని ఎవడూ ఫేక్ చేయలేడు. దట్టు నేను బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ అడిగాడు, మీ అమ్మ వచ్చింది నీకు ఎలా అనిపించిందని. బిగ్ బాస్ నేను ఎమోషన్ అంత పెద్దగా అవ్వను, నాకు అవసరం లేదు అనుకున్నాను, కానీ అమ్మ ముందు ప్రతిదీ ఇంకా నాకు తక్కువే, అమ్మ తర్వాత ఏదైనా అని చెప్పేశాను అక్కడ. ఎందుకంటే అమ్మ అనేది రియల్ ఎమోషన్ అండి, ఎవరికైనా తెలుసు, ఎవరు అడిగినా అది కాదనరు. ఆ రియల్ ఎమోషన్ని నేను ఫీల్ అయ్యాను, ఆ ఫీల్ అయ్యిందే బయటకు వచ్చింది అంతే.
అంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం
అంటే టాప్ ఫైవ్ లో ఉండాలని వెళ్ళలేదా? మీ మదర్ కోసమే వెళ్ళారా మీరు?
ఓపెన్గా చెబుతున్నా, స్టేజ్ మీదే చెప్పాను. ఇప్పుడు మళ్ళీ ఏముంది అదే క్వశ్చన్. మా అమ్మగారు
అంటే టికెట్ ఫినల్లో మీకు మిమ్మల్ని సెలెక్ట్ చేయడానికి రీజన్ ఏమనుకున్నారు? అంటే రోహిణి గారు నిఖిల్ వెళ్ళి డిస్కషన్ చేసుకున్నారు కదా, సో మీ మీద మీకు ఛాన్స్ ఇవ్వాలనుకున్నారా, లేకపోతే మీరు వీక్ అనుకుని మిమ్మల్ని సెలెక్ట్ చేశారు అనుకున్నారా?
రెండోదే రైట్ అమ్మా, మీకు తెలుసు చెప్పారు ఓపెన్ గానే.
వీక్ అనుకోండి.
అన్న, ఇక్కడ అయితే పాయింట్ ఏంటంటే
మరి అన్నీ నువ్వే అడుగుతున్నావు ఏంట్రా? ఉన్నారు కదా మనోళ్ళు పాపం. Vishnu Priya గారు ఎలా ఆడుతున్నా
అన్న అది అడిగితే అలా ఉంటుంది అన్న.
ఏంటంట, డబ్బులు ఇంకా నాకు రాలేదు బ్రో, ఇంకా రాలా, ఇప్పుడే రాలా, ఎలాగైనా చూస్తా, అకౌంట్లో కదా పడేది,
డబ్బులు ఎంత ఇచ్చారు చెప్పండి. ఎంత వారం రెమ్యునరేషన్ అగ్రిమెంట్ ఉంటుంది కన్నా ఫస్ట్
డార్లింగ్.
అకౌంట్లో పడినప్పుడు చూస్తా.
యాక్చువల్గా దోశది సిచ్యువేషన్ జరిగింది కదా,
ఒరే ఒరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం, వన్ బై వన్. ఏంటండి దోశ మ్యాటర్ కావాలా?
ఆ, అది రాలేదు బయటికి,
దోశ మ్యాటర్ కావాలా చెప్పనా? ఓకే, ఆ cheese plain cheese dosa plain దోశగా చెబుతానండి. ఏమి లేదండి అక్కడ జరిగింది. బేసిక్గా బిగ్ బాస్ ఈ సంవత్సరం టైమర్ పెట్టాడు, అది అందరికీ తెలిసిందే కదా. టైం అయిపోతుందని చెప్పి దో దోశ గురించి యూట్యూబ్ ఛానల్ తింటూ మాట్లాడతాను అనుకున్నా, కానీ ఈ రకంగా బిగ్ బాస్లో దోశ గురించి మాట్లాడతాను నేను అనుకోలేదయ్యా. Okay done. అక్కడ జరిగింది ఏంటంటే ప్రేరణ గారు దోశలు వేస్తున్నారు, రోహిణి గారు వచ్చి దోశ అడిగారు. దోశ అడిగినప్పుడు ఒక నిమిషం, బేసిక్గా అక్కడ చెప్పింది ఏంటంటే ప్లేన్ తినేవాళ్ళు చీజ్ తినేవాళ్ళు సపరేట్గా ఉన్నారు. రోహిణి గారు ఫస్ట్ ప్లేన్ వద్దన్నారు, అందుకని అయిపోయింది. తర్వాత టైం వచ్చిన తర్వాత చీజ్ బాగుంటుందో రోహిణి గారు చీజ్ దోశని అడిగారు. అడిగినప్పుడు ప్రేరణ ఏం చెప్పిందంటే ఆల్రెడీ నీ దోశలు అయిపోయినాయి అని చెప్పింది. చెప్పంగానే ఆవిడ ఫీల్ అయ్యారు రోహిణి గారు, కానీ ఫీల్ అయ్యి మాట బయటికి చెప్పలా. చెప్పినప్పుడు నాకు అర్థమైంది, అయ్యో రోహిణి గారు ఫీల్ అయ్యారని. అప్పుడు కూడా నేనేం మాట్లాడాల. నేను అన్నది ఏంటంటే సరే ఒక చీజ్ దోశ ఒక నార్మల్ దోశ ప్రతి ఒక్క ఇండివిజువల్కి ఇలా ఈక్వల్గా డివైడ్ చేసేయండి, ఏ గోల ఉండదు. చీజ్ కావాల్సిన వాళ్ళు చీజ్ తింటారు, ప్లేన్ వాళ్ళు ప్లేను తింటారని చెప్పా. ఇక దాని దగ్గర స్టార్ట్ అయినప్పుడు రోహిణి గారు ప్రేరణ అక్కడ అయిపోయింది, అక్కడ స్టార్ట్ అయిపోయింది. దాని తర్వాత ఏమైందంటే రోహిణి గారు ప్రేరణతో ఏం చెప్పిందంటే, అమ్మా నువ్వు మెగా చీఫ్ ఉన్నప్పుడు మెగా చీఫ్ ఉన్నప్పుడు ప్రేరణ గారికి గొడవలు అయినాయి కదా, బేసిక్గా నువ్వు మెగా చీఫ్ అయినప్పుడు నీ మాట వినకపోతే ఎలాగైతే గొడవలు అయినాయో, నేను మెగా చీఫ్ అయినప్పుడు నా మాటలు కూడా వినకపోతే నాకు అలాగే అనిపిస్తుంది అని చెప్పి డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఏంటి పర్టికులర్ ఎగ్జాంపుల్ చెప్పు అన్నప్పుడు నేను ఈ దోశ మ్యాటర్ అయినమ్మా జరిగింది కదా అని చెప్పా. అక్కడ నుండి అది చిలికి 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 గాలివాన అయింది. అసలు అది బయటకు వచ్చిద్దని కూడా తెలియదు. ఇప్పుడు మీరు అడుగుతుంటే ఓహో వచ్చిందా అనుకుంటున్నా. ఇది అక్కడ జరిగింది. నేను చెప్పిన పాయింట్ ఏంటంటే ఉన్న ప్రతి ఒక్కరికి ఈక్వల్గా షేర్ చేయండి అని చెప్పా. లేదా అన్నప్పుడు ఆల్రెడీ టైం వచ్చింది, పిండి ఉంది, ఇంకొక దోశ ఎక్స్ట్రా అయ్యొచ్చు కదా అని చెప్పా. అది అక్కడ జరిగింది. మీకు ఏమొచ్చిందో ఏంటో నాకు తెలియదు.
ఆ ప్రేరణ గురించి మీ అభిప్రాయం?
రాలేదు అది ఎపిసోడ్ ప్రోమో తప్ప.
అన్నా అన్న నగ్నాలు దానికి కంటిన్యూ ఒక్క.
ఎప్పుడు ఫుడ్ విషయంలోనే గొడవ ఉంటది కదా ప్రేరణకి, సీతాఫలం విషయంలో కానీ ఇప్పుడు దోశ కానీ ఎప్పుడు ఫుడ్ విషయంలోనే.
ఏమండి ఏమండి బేసిక్గా తను నేను ఇందాక స్టేజ్ మీద కూడా నాకు సార్ కదా చెప్పా, ఆట పరంగా మంచిగా ఆడుతుంది, చాలా బాగా తన పాయింట్స్ కూడా పెడుతుంది. మాట తీరు పరంగా కొంచెం మార్చుకొని ఉంటే అది తనకి ఇంకా ఫినాలేకి వెళ్తానికి ఉపయోగపడిద్దని నా సలహా కూడా చెప్పా. చాలా మంచి అమ్మాయి, నాకు ఇంట్లోకి వెళ్ళంగానే కనెక్ట్ అయ్యింది ఆ అమ్మాయి, చాలా బాగుంది, పెళ్ళి అయిపోయింది, మనం ఏం చేయలేములే కానీ పాపం చాలా మంచి అమ్మాయి. Vishnu Priya ఫ్యాన్స్ అండి వీళ్ళు దాని నుంచి. ఏమండి?